గారికి గుడి కట్టండి, బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి, ఆమె చేసిన నీచమైన పనులకు, వెయ్యి మందిని బలి తీసుకున్నందుకు ఈ పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా telangana ప్రజలకు కళ్ళగట్టినట్టుగా ఉంటది. ఎవరి దయా దాక్షిణ్యాలకో, ఎవరు ఎవరి గొప్పతనాలకో, ఎవరిని పొగడడం కోసమో, లేకపోతే ఎవరి కోసమో telangana రాలేదు. వీరవనితలంటే బలించిన విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళ తల్లులు వీరవనితలు అవుతారు తప్ప బలి తీసుకున్న సోనియా గాంధీ గారు కాదన్న సంగతి కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది.
ఊసరవెల్లి రాజకీయాలు ఇవి. ఇటువంటి చాలా వీడియోలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి, నీ బట్టలిపుతాం పక్కా. నువ్వు ఈరోజు కిషన్ రెడ్డి గారిని telangana లో ఉండే అర్హత లేదు, నీ మంత్రి పదవి telangana ప్రజలు ఇచ్చారంటావు. నీకు ముఖ్యమంత్రి పదవి ఎవరు ఇచ్చారు? రేవంత్ రెడ్డి, నీ ముఖ్యమంత్రి పదవి telangana ప్రజలు ఇచ్చారు. ఇంకోటి కే కిషన్ రెడ్డి గారి పదవి నీ దయాదక్షిణ వచ్చిందా? నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టి, నువ్వు పెట్టిన అభ్యర్థిని ఓడగొట్టి, నీ సోనియమ్మ పెట్టిన అభ్యర్థిని ఓడగొట్టి telangana ప్రజలు, సికింద్రాబాద్ ప్రజలు కిషన్ రెడ్డి గారికి పార్లమెంట్లో గెలిపిస్తే కేంద్ర మంత్రి పదవి వచ్చింది. నువ్వు మాట్లాడే అర్హత ఎక్కడుందా నీకు రేవంత్ రెడ్డి? నీవు ఊసరవెల్లి కూడా నిజంగా ఆశ్చర్యపోతారు, బాధపడతారు అనుకుంటా, గిన్ని రంగులు మారుస్తాడు. ఇంతకుముందు మా కాసం గారు చెప్పారు, రెండు మున్సిపల్ ఎలక్షన్ అప్పుడెప్పుడో జెడ్పీటీసీ పోటీ చేసినప్పుడు నాలుగు జెండాలు కట్టుకుంటే ఐదు జెండాలు కట్టుకుంటా, అంత రంగులు అంటే రంగు రంగుల జెండాలు కట్టుకునేవారు. రంగుల బాపతి, ఎర్ర జెండా కట్టుకుండు, పచ్చ జెండా కట్టుకుండు, కాషాయం జెండా కట్టుకుండు, మూడు రంగుల జెండా కట్టుకుండు, పచ్చ పసుపు జెండా కూడా కట్టుకుండు. కట్టుకున్న జెండా కనపడుతుంది, అది కూడా చూసి చూపిస్తారు. రేపటి నుంచి రేవంత్ రెడ్డి నీవు నీ బతుకు జెడ్పీటీసీ దగ్గర నుంచి ఈ రోజు వరకు నీకు ఎవరు తెలియక కాదు, మర్చిపోతారన్న ఉద్దేశంతో నేను మేము ఆగిపోయినాం, గౌరవంగా ఆగిపోయినాం. కానీ నువ్వు ఈరోజు మాట్లాడిన మాటలు ఏకవచనం మాటలు, నేను కూడా రేవంత్ రెడ్డి అంటాం. అందుకోసం నువ్వు నీ భాష telangana ప్రజలు నిజంగా చీకొడతారు, నీ భాషను చీకొడతారు, నిన్ను చీకొడతారు. దగ్గరకు వచ్చింది, పోయే కాలం వస్తే ఇటువంటి బుద్ధులే వస్తాయి అనుకుంటారు.